హలో అందరికీ! ఎండలు భారీగా ఉన్నాయి. కడపలో అయితే చాలా ఉన్నాయి ఇంకా. ఇలాంటి ఎండలప్పుడు కొంచెం చల్లగా నీళ్ళు తాగాలనిపిస్తది. ఇలాంటి క్యాన్స్ అయితే మనం బయట పట్టుకొని వస్తా ఉంటాం కదా! ఇలా క్యాన్స్‌తో తెచ్చుకున్న వాటర్ అయినా, లేకపోతే ఫిల్టర్‌లో పట్టుకున్న వాటర్ అయినా మనం బాటిల్స్‌కి పట్టుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటాం, కొంచెం కూల్‌గా ఉండడం కోసం. అలా కాకోకుండా తెచ్చుకున్న can water మనకి తెచ్చుకున్న వెంటనే కూల్‌గా ఉండాలి అంటే ఎప్పటికీ కూల్‌గా ఉండేలాగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. దీన్ని క్యాన్స్‌కనే కాదు, క్యాన్స్‌కైనా, బాణలకైనా, లేకపోతే బాటిల్స్‌కైనా, లేకపోతే చెంబులకైనా ఎలా అయినా చేసుకోవచ్చండి. బిందెలకు కూడా దీన్ని పూసుకున్నామంటే చల్లగా ఉంటాయి వాటరు. ఏంటంటే ఇది వచ్చేసి నార్మల్‌గా ఏదైనా పెయింట్ షాప్‌లో అడిగామంటే ఇస్తారు. దీన్ని కూలింగ్ పౌడర్ అంటారు. కూలింగ్ పౌడర్ ఉంటుంది, కూలింగ్ పెయింట్ ఉంటుంది. ఏదైనా తెచ్చుకోవచ్చు. ఇది వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుందండి. జస్ట్ వాటర్ మిక్స్ చేసి పూసేసుకోవడమే. ఈ విధంగా బ్రష్‌తో మిక్స్ చేసి మామూలుగా దోస పిండి ప్యాటర్న్ ఉంటది కదా! ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. డబల్ కోటింగ్ అయినా వేసుకోవచ్చు, సింగిల్ కోటింగ్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేనైతే డబల్ కోటింగ్ వేస్తా ఉన్నా. ఇలా ఒక్కసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బాణలకైనా, క్యాన్లకైనా, బిందెలకైనా చల్లగా ఉంటాయన్నమాట. వాటర్ పట్టుకొని వచ్చిన తర్వాత మనకి ఫ్రిడ్జ్‌లో పెట్టడము, ఫ్రిడ్జ్ వాటర్ అంత మంచిది కాదు అనే డౌట్‌తో ఉండడము, అవి తాగడం వల్ల పిల్లలకి జలుబులు రావడం, వాటన్నిటికంటే ఈ విధంగా న్యాచురల్‌గా చేసుకోవడం చాలా బెస్ట్. చాలా తక్కువ రేట్కే వస్తదండి. 50 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది, 100 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. మనకి ఎంత ప్యాకెట్స్ అయినా అక్కడ అవైలబుల్ ఉంటాయి. మనం వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. దీన్ని ఇక్కడే కాదు, రేకుల ఇల్లు ఉంటుంది కదా, వాటికి రేకుల పైనైనా వేసుకోవచ్చండి. అలాగే స్లాబ్ పైనైనా వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల మనకి వేడి అనేది చాలా వరకు తగ్గుతుందండి. చిన్న ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు చిన్న క్యాన్స్ పట్టుకొని వచ్చుకుంటారు కదా, వాటికి కూడా ఇలా వేసుకోవచ్చు. వేసుకోవడం వల్ల మనకి చేతులకు అంతా ఏమి అవ్వడము అలా అంతా ఏమీ అవ్వదండి. చాలా న్యాచురల్. బాణాలకైతే కూడా బాణకి ఇసుకలో పెట్టడం అలా అంతా చేసి పెట్టుకుంటాం కదా మనము. అలా కాకుండా ఇలా జస్ట్ పెయింట్ వేసుకున్నాం అనుకోండి, ఇది చాలా నీట్‌గా ఉంటుంది మనకి చూడ్డానికి. చల్లని నీళ్ళు కూడా దొరుకుతాయి మనకి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి చాలా యూజ్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you, bye.